అనిపించింది మేడం కల్కి?
చాలా బాగుంది. VFX and all last half an hour అయితే సూపర్, గూస్ బంప్స్ మూవీ అయితే.
అంటే కొంతమంది ఫస్ట్ హాఫ్ లాగ్ అంటున్నారు.
ఆహా, అలా ఏం లేదు, కొంచెం స్లో ఉంది. సెకండ్ హాఫ్ అయితే సూపర్. సూపర్, చాలా బాగుంది. Comedy and all it's super.
అంటే
Amitabh Bachchan గారు అయితే అసలు వీర లెవెల్ సూపర్. Prabhas and Amitabh గారు 100 to 100%. Deverakonda super, dialogues and all everything super.
Black బస్టరా?
Blockbuster.
Nag Ashwin ఇంకా అసలు ఆయన ఒక స్టాండర్డ్, అసలు ఏంటంటే మహానటి దగ్గర ఆయన ప్రూవ్ చేసేసుకున్నారు. ఇంకా అసలు ఇదైతే కంప్లీట్ ఇంటర్నేషనల్ హాలీవుడ్ రేంజ్లో ఉంది మూవీ. మూవీ చూసి తెలుసుకోవాలి, ఇంత మంచి movie. I don't want to reveal anything.
Thank you.
Rating
Rating ఎంత?
Rating 5కి 5, రికార్డ్స్ బ్రేక్ అంతే.
Thank you.
Super ఉంది. ఇంకా సెకండ్ పార్ట్ ఉండొచ్చు.
అంటే మహాభారతం కొన్ని పార్ట్స్ పెట్టారంట, ఎలా అనిపించాయి?
అది మేము ఇంతవరకు మా ఎక్స్పీరియన్స్ లేదు, తెలుగు ఇండస్ట్రీలో ఇప్పటివరకు అలా తీయలేదు. బట్ ఇది చాలా బాగుంది.
Nag Ashwin ముగ్గురు పెద్ద హీరోలు కదా, ఎలా చూపించాడు మరి వాళ్ళని?
ఎవరిది I mean to say ఎవరి ఇంపార్టెన్స్ రోల్ వాళ్ళకి ఇచ్చారు. ఈవెన్ విజయ్ దేవరకొండ ఉన్నారు, he was too great to see.
అంటే హైలైట్స్ అంటే ఏం చెప్పుకోవచ్చు మూవీలో?
Amitabh Bachchan.
అంటే కొంతమంది ఫస్ట్ హాఫ్ లాగ్ అంటున్నారు కదా, మీకు ఎలా అనిపించింది?
ఫస్ట్ హాఫ్ ఏ పార్ట్ ఆ పార్ట్కి జస్టిస్ అనేది ఉందండి, చాలా బాగుంది. బట్ amitabh bachchan గారిని అయితే చాలా బాగా చూపించారు.
అంటే nag ashwin ఇచ్చిన ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యాడా?
టు the core reach అయ్యారు.
రీచ్ అయ్యాడు. ఓకే, ఫైనల్గా ఏం చెప్తారు మూవీ గురించి?
5 on 5 rating.
చాలా చాలా సూపర్ ఉంది, చెప్పక్కర్లేదు. ఇంకా హైలైట్ ఉంది. మన ప్రభాస్ వచ్చినప్పుడు ఉంది ఒక రేంజ్ లో ఉందబ్బా అది. నిజంగా మన బాహుబలి ఇంకా బాహుబలిని దాటేసేసి 100 మిలియన్ కాదు కొన్ని కోట్ల మిలియన్స్ లో వెళ్ళిపోతుంది. ఇది మాత్రం నాకు హైలైట్ ఉంది. ఇది పవన్ కళ్యాణ్ ప్రభాస్ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ చూడాల్సిన ఎన్నికల తర్వాత వచ్చింది. ఇది మాత్రం కేక! ఎంత బాగుందంటే కళ్ళు కూడా కాదు, ఏమైనా సరిపోదు, అంత బాగుంది. నేనైతే ఆనందంతో కన్నీళ్ళు వచ్చేసింది. ఆ ఫైట్స్ ఉన్నాయే అమ్మా. మన షారుఖ్ ఖాన్ కాదు, అతని పేరు వాయిస్ అట్లా పేరేంటి అతను? కమలాసన హైలైట్. అతను కాదు, మన అతని పేరేంటి? విజయ్ దేవరకొండ కాదు, రావట్లేదు, మాట రావట్లేదు. amitabh bachchan అయితే కేక, ఫైట్స్ ఉన్నాయి ఒక రేంజ్ లో ఎరగదీశాడు అమ్మ. ఆడమ్మ మొగుడన్నట్టు వేసాడు వేసిన. నిజం చెప్పాలంటే అతను వచ్చినప్పుడు ఉంది పవర్. మన పవన్ కళ్యాణ్, మన ప్రభాస్ ఉన్నాడు కదా, ప్రభాస్ ఉన్నాడు కదా, పైకి వచ్చేటప్పుడు ఉంది వచ్చానని చెప్తున్నా చూడు, అది ఉంది చూసారు. ఇంక నేను చెప్పలేను ఇంకా. కేక, ఇంకా హీరోయిన్స్ కూడా రేంజ్ లో ఉంది. ఇది మాత్రం కేక. ఫస్ట్ షో చూడాలనుకున్నా ఖచ్చితంగా చూసా. ఎక్కడో చూసి ఇక్కడికి వచ్చి మరీ చెప్తున్నా అంటే అర్థం చేసుకున్నా ఒకసారి ఏ రేంజ్ లో ఉందో. ఇది దేవరకొండ మొత్తం ఫిలిం ఇండస్ట్రీ మొత్తం టాలీవుడ్ హాలీవుడ్ మొత్తం ఇక్కడ ఉంది.
యాక్టింగ్ అందరిది బాగుంది, అందరిది బాగుంది, సూపర్ హిట్ అసలు.
మినిమం 5 crores ఎబోనే కలెక్ట్ చేస్తుంది. బాహుబలి కన్నా ఎక్కువనే కలెక్ట్ అవుతుంది.
నచ్చిన పాయింట్ ఏంటి మంచిగా నీకు?
బుజ్జి భైరవ.
అసలు ఆ మహాభారతం డిపిక్షన్, ఆ విఎఫ్ఎక్స్ నిజంగా ఓమరావత్కి ఒక సీట్ వదిలేయండి ప్రతి థియేటర్లో, వచ్చి చూస్తే వెళ్ళిపోతాడు తను కూడా. అయితే nag ashwin గారు చూసుకుంటారు, ట్యూషన్ ఎందుకు పంపించడం. మూవీ అయితే ఎక్సలెంట్. అసలు సీన్స్ అన్ని కొత్త చింపేశారు. amitabh bachchan యాక్టింగ్ అయితే అతని ఏజ్ కి కాస్టింగ్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ కాస్టింగ్. ప్రతి క్యారెక్టర్ ని క్యారెక్టర్ డెవలప్మెంట్ కానీ క్యారెక్టర్ బిల్డింగ్ కానీ అసలు mad. Nag Ashwin hats off, hats off. నేను ఇంకేం చెప్పేదేం లేదు, హ్యాట్స్ ఆఫ్ లిటరల్ గా.
సార్, ఇండస్ట్రీకి మరో రాజమౌళి దొరికాడా?
ఇండస్ట్రీకి రాజమౌళి దొరికాడో లేదో తెలియదు కానీ ఒక nag ashwin మాత్రం.
సార్, అవతార్ రేంజ్ లో ఉందా గ్రాఫిక్స్?
గ్రాఫిక్స్ అయితే చాలా బాగున్నాయి. అవతార్ రేంజ్ అని చెప్పలేము, ఎందుకంటే ఇండియన్ సినిమా ఇంకా డెవలప్ అవుతుంది. కానీ అసలు మ్యాడ్నెస్ మన సినిమా రేంజ్కే అసలు మ్యాడ్. అసలు టిఎఫ్ఐ అయితే టిఎఫ్ఐ బాగుండాలి, మనం అంతా టిఎఫ్ఐతో బాగుండాలి.